అందరికీ వందనాలు. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో స్వాగతం. మీరందరూ బాగున్నారు కదా? మనం జెకర్యా గ్రంథం నుంచి ధ్యానం చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా జెకర్యా 9వ అధ్యాయం 9వ వచనం నుంచి 17వ వచనం. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి రెండు వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. మీకోసం 9, 10 వచనాలు చదివి వినిపిస్తాను. సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిమంతుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి మీ యొద్దకు వచ్చున్నాడు. ఎఫ్రాయిములో రథములు ఉండకుండా నేను చేసేదను, యెరూషలేములో గుర్రము లేకుండా చేసేదను, యుద్ధపు విల్లు లేకుండా పోవును. నీ రాజు సమాధాన వార్త అన్యజనులకు తెలియజేయును. సముద్రము నుండి సముద్రము వరకు, యూఫ్రటీస్ నది మొదలుకొని భూదిగంతం వరకు అతడు ఏలును. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా వినయమైన సమాధానకర్త. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత సారాంశం మనము చూసినట్లయితే యెరూషలేము పరిపాలించే కొత్త రాజు రాకను దేవుడు ప్రకటించాడు. ఆ రాజు నీతిమంతుడు, రక్షణను తెచ్చువాడు, సాత్వికుడు మరియు వినయస్తుడు. ఈ రాజు యుద్ధ ఆయుధములన్నిటినీ తొలగించిన తర్వాత అన్యుల దేశాలకు శాంతిని ప్రకటిస్తాడు. ఆయన శాంతి పాలన వాగ్దానం చేయబడిన భూమి సరిహద్దులను దాటి ప్రపంచం మొత్తానికి విస్తరిస్తుంది. అన్యుల దేశంలో చెల్లాచెదురుగా ఉన్న యూదా ప్రజలు తిరిగి రావాలని దేవుడు పిలుపునిచ్చాడు. యెరూషలేము త్వరలో సురక్షితమైన కోటగా మారుతుంది మరియు శాంతి యువరాజు త్వరలో వస్తాడు. కాబట్టి ఆయన వారిని తిరిగి రావాలని కోరాడు. దేవుడు వారిని పునరుద్ధరించి వారు ప్రతిఫలాన్ని రెట్టింపు చేస్తానని వాగ్దానం చేశాడు. ఆయన వారిని బలపరుస్తాడు. అప్పుడు వారు దేశాలకు తీర్పు తీరుస్తారు, న్యాయం తెస్తారు. చివరిగా వారు వాగ్దానం చేయబడిన దేశంలో వర్ధిల్లుతారని మరియు సమృద్ధి మరియు శాంతి సమయాన్ని ఆస్వాదిస్తారని దేవుడు వాగ్దానం చేశాడు. ఇక్కడ ఇవన్నీ కూడా సారాంశంగా మనము చూడగలుగుతున్నాం.
ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు మన దేవుని గురించిన గొప్ప సత్యాలు తెలుసుకోవడానికి వీలు కలుగుతుంది. 9 నుంచి 10 వచనం. దేవుడు మెస్సయ్యను వినయపూర్వకమైన మరియు న్యాయమైన శాంతి రాజుగా పంపాడు కదండి. మన దేవుడు శాంతిని, న్యాయమును ఆయన దానికి కర్త. ఇక్కడ ఈ విషయాలు మనం చూడగలుగుతున్నాం. మన దేవుని యొక్క గుణ లక్షణాలు అర్థం చేసుకుంటే మనం అంత లోతుగా విశ్వాసం కలిగి ఉండడానికి వీలు కలుగుతుంది. ఈ ప్రవచనము యేసులో నెరవేరింది. మత్తయి సువార్త 21:5. జకరియా ప్రవచించినట్లే యేసు భూమి మీదకి వచ్చాడు. అతను గాడిద పిల్లపై యెరూషలేములోకి వెళ్ళినట్లుగా మనం చూస్తాం కదండి. అవును, యేసు ప్రభువారు యెరూషలేములో ప్రవేశించినప్పుడు గాడిద మీద వెళ్ళాడు కదండి. ఈ యొక్క ప్రవచనం నెరవేరింది. మనం అవన్నీ చూస్తాం. దేవుడు నమ్మకస్తుడు. దేవుడు ఆయన చేసిన ప్రవచనాలను నెరవేరుస్తాడు. వినయపూర్వకమైన రాజుగా ప్రవేశించాడు. నేటికి మన రాజు మన మధ్య మన వలె నివసిస్తాడని ఉన్నాడు, నివసిస్తూనే ఉన్నాడు కదండి. ఈరోజు విషయాన్ని మనం ఆలోచన చేసి విశ్వాసంలో బలంగా ఉండడానికి ప్రయత్నం. మన రాజు మనతోనే మన మధ్యనే నివసిస్తున్నాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం! కనుక మనం ధైర్యంగా విశ్వాసంలో బలంగా ఉండడానికి ఈ మాటలు చాలా మనకి బలాన్ని ఇస్తాయి. ఈ వాక్య భాగం ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు ముఖ్యంగా 13 నుంచి 17 వరకు దేవుడు తన శత్రువులను తన ప్రజల విల్లు మరియు కత్తితో నాశనం చేస్తాడు. న్యాయం లేకుండా శాంతి మనము అబద్ధమే కదండి, చూడలేము. న్యాయం లేకపోతే శాంతి ఎక్కడ ఉంటుందండి? ఇది ఒక పార్టీ నుండి అన్యాయమైన త్యాగాన్ని కోరుతుంది. మనం ఈ విషయాలను ఆలోచన చేయాలి. న్యాయం లేకపోతే శాంతి లేదు. చెడు పట్ల కోపం ఉన్నందున మంచి కొరకు అన్వేషణ ఉంటుంది. శాంతి సౌభాగ్యాల గురించి పాడే ముందు న్యాయం యొక్క కొరత ఈ భూమి మీద ఎక్కడైనా ఉన్నదా అని పరిశీలిద్దాం. మనము ప్రభు యొక్క విల్లు మరియు ఖడ్గముగా ఉండి ఈ దేశంలో అన్యాయాన్ని పారదోలి న్యాయాన్ని స్థాపించాలి కదండి. అలాంటి భాగ్యము సంఘానికి దేవుడిచ్చాడు. దేవుని బిడ్డలకు, దేవుని శిష్యులమైన మనలకు, దేవుని సేవకులైన మనలకి ఇచ్చాడు. దేవుని విల్లుగా, దేవుని యొక్క ఖడ్గంగా మనలను ఈ లోకంలో ఉంచాడు. మనం ఈ లోకంలో న్యాయాన్ని స్థాపించాలి, అన్యాయాన్ని పారద్రోలాలి. ప్రియమైన వాళ్ళరా, ఆలోచన చేద్దాం. మనం న్యాయంగా ఉంటున్నామా? న్యాయాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తామా? ఆలోచన చేద్దాం. ప్రార్థన చేసుకుందామని. ప్రభా, మీ నామానికి వందనాలు. నువ్వు ప్రభా తండ్రి శాంతికి కర్తవునైనా, సమాధానమును కర్తవునైనా మా కోసం ఈ లోకంలోకి వచ్చి మరణించు, మమ్మల్ని బలపరచునైనా. మాకు ప్రభా మీ శక్తి, మీ బలం దయచేయండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైన గాక. ఆమేన్.